నరసింహ శతకము. కూటి కోసమునే కొరగాని జనులచే పలుగద్దరింపులు పడగవలసే, దారాసుత భ్రమల దగిలియుండుట గదా, దేశ దేశములెల్ల తిరుగవలసే, అవును దరిద్రత పైన పెనగియుండుట గదా, చేరి నీచుల సేవ చేయవలసే, అభిమానములు మది నిండియుండుట గదా, పరుల చూచిన భీతి పడగవలసే, నిటుల సంసార వారాసి నీదలేక వెయ్యి విధముల నిన్ను నే వేడుకొంటి. భూషణ వికాస శ్రీధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూరా. శోభామయమగు ధర్మపురమున వసించు ఓ నరసింహస్వామి, నీవు దివ్యాభరణములతో ప్రకాశించువాడవు, పాపములను పారద్రోలువాడవు, దుష్టులను శిక్షించువాడవు. తండ్రి, తిండి కొరకై పనికి మాలిన వారి చేత కూడా మాటలు పడ్డాను. భార్య పిల్లలనే భ్రమలో పడి దేశ దేశాల దిమ్మరినై తిరిగాను. పేదరికము చుట్టుముట్టడం మూలాన నీచులను కూడా సేవించాను. అభిమానము వల్ల ఇతరులను చూచి భీతి చెందాను. ఈ భవసాగరాన్ని దాటలేక నిన్ను వేడుకుంటున్నాను, పలు విధాల ప్రార్థిస్తున్నాను. ఏ పాటు తప్పినా సాపాటు తప్పదు అనే సామెత కూడా ఉంది. పొట్ట కూటికి ఎన్ని బాధలో, తిరిగి తిరిగి దేహం చెడింది, అభిమానంతో మరిగి మరిగి మనసు పాడైపోయింది. చుక్కాను లేని నావ ఎటుపోతుందో ఏమవుతుందో, భగవంతుని ప్రార్థించడమే ఏకైక శరణ్యము అని ఈ యొక్క పద్య భావము. ధన్యవాదములు.